ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ మంత్రికి ఘోర అవమానం, పోస్టల్ బ్యాలెట్ వద్ద ప్రజలు కోపంతో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మంత్రి కొట్టు సత్యనారాయణకు గురువారం చేదు అనుభవం ఎదురయ్యింది. తాడేపల్లిగూడెంలో పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు వేస్తున్న సమయంలో ఉద్యోగులు ఆయనపై నిరసన తెలిపారు. ప్రభుత్వ కార్యాలయం నుంచి బయటికి వెళ్లాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన వీడియోను షేర్ చేసిన టీడీపీ పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు వేస్తున్న ఉద్యోగులను మంత్రి బెదిరిస్తున్నారని ఆరోపించింది. మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయి అంటూ మంత్రిపై ఉద్యోగులు తిరగబడ్డారు. పోలీసుల సాయంతో మంత్రి అక్కడి నుంచి జారుకున్నారు. జగన్ రెడ్డి బటన్ బయటకు రాకుండా ఇంట్లో దాక్కునేది అందుకే అంటూ ట్వీట్లో పేర్కొంది. తాడేపల్లిగూడెంలో పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు వేస్తున్న ఉద్యోగుల్ని బెదిరించిన మంత్రి కొట్టు సత్యనారాయణపై తిరగబడ్డ ఉద్యోగులు, వీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయి అంటూ మంత్రిపై ఉద్యోగులు తిరగబడడంతో పోలీసుల సాయంతో జారుకున్నాడు అంటూ టీడీపీ కార్యకర్తలు అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.